బిగ్ బాస్ హౌస్లో ఏడో వారం కెప్టెన్సీ టాస్క్ ఎంతో రసవంతరంగా మారిపోయింది. అయితే ఇప్పటి వరకు అర్జున్ అంబాటి లేకపోవడం వల్ల పల్లవి ప్రశాంత్ ఆటలు సాగాయి అనుకుంటూ అర్జున్ అంబాటి అయితే ఫీల్ అవ్వడం జరిగింది. ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అర్జున్ అంబాటి టీంలోనే ఉండి తను ఆడుతున్న టాస్క్లు చూసి ఇంకొకసారి పల్లవి ప్రశాంత్ పైన కుర్చీ మడతెడతా అనే డైలాగులు అయితే కొట్టడం ఆపేస్తాడని కనిపిస్తుంది. బక్కోడైనా వీడు గెట్టడ్రా బాబోయ్ అన్నట్లు అర్జున్ అంబాటి అయితే పల్లవి ప్రశాంత్ వైపు అయితే చూస్తూ కనిపిస్తున్నాడు. ఇక శివాజీ అయితే పల్లవి ప్రశాంత్ ఆడుతూ ఉండగా ఎప్పుడులానే ఇప్పుడు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయ్యావు కదా, ఇంకొకసారి ఎందుకులే మరొకరికి ఛాన్స్ ఇద్దామని కాకుండా పల్లవి ప్రశాంత్ నువ్వు మంచిగా ఆడాలి అంటూ ఎంతో చక్కగా మోటివేట్ చేస్తూ కనిపిస్తున్నారు. ఇలా టాస్క్లో అయితే ఏలియన్స్ రావడం, వాళ్ళని ఇంప్రెస్ చేసి ఏ టీం అయితే గెలుస్తుందో వాళ్ళ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ టాస్క్లో భాగంగా అయితే ఒకరికి పోటీ పడుతూ ఒకరైతే గట్టిగా ఎరగదీస్తూ ఉన్నారు. ఒక ప్లేస్లో గుడ్లు ఉండగా వాటిని మెల్లగా మరో చోటికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. మధ్యలో పలు దారులు, స్విమ్మింగ్ పూల్స్ కూడా అడ్డుగా ఉంటాయి. వాటన్నిటిని దాటుకుంటూ వెళ్ళడమే ఈ టాస్క్లో అసలైన గమ్యం. మరి చూడాల్సి ఉంది, ఈ టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ టీమే గెలవడం జరుగుతుంది చివరిగా.